హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీరు ఎదురుగుండా చూస్తున్నటువంటి ఒక ఫ్లాటు 3 BHK అండి. కొత్త ఫ్లాటు, అండర్ 1 CRలోకి సంబంధించిన కొత్త ప్రాపర్టీ. ఇది మన Kothapeta విక్టోరియా మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో దానికి 1.5 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుందండి. ఇది వచ్చి east ఫేసింగ్ ఫ్లాట్ మీరు చూస్తున్నది. చాలా మంచి స్పేషియస్గా ఉంటుంది. 1575 SFT అండి. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ప్రాపర్టీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి లొకేటెడ్ వచ్చేసి హరిపూర్ కాలనీలో వస్తుందండి. ఇది ఇప్పుడు మీరు చూసింది ఎంట్రన్స్ సిట్అవుట్. అట్నుంచి ఇట్లా మీరు ఇట్లా లోపలికి రాగానే రైట్ సైడ్లో థర్డ్ బెడ్రూమ్ ఒకటి ఉంటుందండి. ఇది థర్డ్ బెడ్రూమ్ యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఉంటుంది. రెండో ఫ్లోర్లో ఉంటుందండి. ఇది అవుట్ ఆఫ్ 5 ఫ్లోర్స్. ఇది మంచి స్పేషియస్గా ఉంటుంది. అలాగే నార్త్కి అంటే మెయిన్ రోడ్కి మీకు బాల్కనీ కూడా ఉంటుంది. ఇది టోటల్ అపార్ట్మెంట్ west north కార్నర్గా ఉన్నటువంటి ఈ ఫ్లాటు మీకు ఇవాళ చూపిస్తున్నానండి. చాలామంది మనకి బడ్జెట్ తక్కువలో 3 BHK కొంచెం పెద్ద ఫ్లాట్ కావాలని అడుగుతున్నారండి. ఆ అడుగుతున్న వాళ్ళకి భాగంగా ఇవాళ మనం ఇది తీసుకురావడం జరిగింది. ఇది బాల్కనీ అండి. north east లో బాల్కనీ రావడం జరిగింది. ప్రాపర్టీ ఎక్సలెంట్గా ఉంటుందండి. లొకేషన్ పరంగా కూడా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉండి 1.5 కిలోమీటర్స్ రేంజ్లో మీకు మెయిన్ రోడ్ ఉంటుంది. అలాగే ఇటు సాగర్ మనకి రింగ్ రోడ్ ఏదైతే ఉందో nagole రోడ్ కూడా మీకు సేమ్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే వస్తుందండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ నుంచి మీరు ఇట్లా రాగానే డైనింగ్ ఏరియా రావటం జరుగుతుంది. ఈ డైనింగ్ ఏరియా కూడా మీకు చాలా స్పేషియస్గా రావటం జరిగింది. ప్రాపర్టీ ఓపెన్ కిచెన్ అనేది మీరు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే ఇది దేవుడి రూమ్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది దేవుడి రూమ్ అండి. ప్రాపర్టీ మంచి లొకేషన్లో ఉంది. దీంట్లోనే మనకి west ఫేసింగ్ కూడా ఒకటి అవైలబిలిటీ ఉంది. ఇది వాష్ ఏరియా. ఆపోజిట్ ఆపోజిట్ రెండు అండి ఇవి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన west అండ్ east రెండు అవైలబిలిటీ ఉంది. నా డిస్క్రిప్షన్లో west ఫేసింగ్కి సంబంధించింది కూడా లింక్ పెడతాను, మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. స్పేషియస్గా రావడం జరిగింది. మీకు దీని డైమెన్షన్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదర్వైజ్ మీరు నా వాట్సాప్కి మీకు మెన్షన్ చేస్తాను, దానికి చేస్తే మీకు పంపించడం జరుగుతుందండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్నటువంటిది. ఇంకా ఫిట్టింగ్స్ ఏమి చేయలేదండి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చి ఒక 6 నెలలు అవుతుంది. సో ఇది ఇప్పుడు అమ్మకానికి ఉందండి. రేటు విషయంలో వచ్చేసి వీళ్ళు చెప్పడం 1 CR final అంటున్నారండి, with including all GST amenities అన్నీ కలుపుకొని. నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో రావడం జరిగింది. చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్. సో ప్రాపర్టీ అనేది మీకు With car parking, CCTV, generator అన్నీ ఇవ్వటం జరిగింది. దానివల్ల మీకు చక్కగా ప్రాపర్టీ వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. ఎందుకంటే west north కార్నర్ రావటం వల్ల ప్రాపర్టీ చాలా బాగుంది. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎటువంటి ఛార్జెస్ తీసుకోవటం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు ఇది 1% అనేది ఉంటుంది. 1 CR సెగ్మెంట్లో ఉంది కాబట్టి మాకు 1% కమిషన్ ఉంటుందండి. నెగోషియేషన్ పరంగా మీరు నచ్చితే కనుక very small, very small, very small negotiation ఉండొచ్చండి. అది మీకు చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీ ఎప్పుడైనా చూడాలనుకున్నా ఇలాంటి మరింటి ఛానల్స్లోని ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంటాయి. ఛానల్లో మీకు చాలా తక్కువ నుంచి చాలా హై వరకు కూడా ఉన్నాయండి. Thank you, thank you very much. This is Kalyan.